అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హర్షవర్ధన్ రెడ్డి గారి మాస్టర్ ఇంట్లో జరిగే ఈ కార్యక్రమంలో తెలంగాణ సాంప్రదాయాలు ఏ విధంగా ఉంటాయి అన్న విషయాల్ని కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా. రాష్ట్రాలు వేరైనా కొన్ని సాంప్రదాయాలు మాత్రం అన్ని రాష్ట్రాల్లో ఒకే విధంగా ఉంటాయి. సో ఈ పూల దండ ఇంటికి అలంకరించడం అనేది ఒక శుభ పరిణామంగా మనం చెప్పొచ్చు. ప్రతి కార్యక్రమానికి ఇది ఒక శుభ సూచికగా మనం చెప్పొచ్చు. ఆ రోజు కార్యక్రమంకి ఇదిగో ఈ విధంగా రకరకాల బంతి పూలు తేవడం, వారి బంధువులందరూ కూడా కూర్చుని దండలాగా కట్టడం, అటువంటి విషయాలన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి క్లియర్గా. అంటే ఇంట్లో ఒక ఆనందకరమైన వాతావరణాన్ని మనం చూడడం జరుగుతుందన్నమాట. సో వీటిని చూస్తే మనకు అర్థమవుతుంది, కుంకుమ, పసుపు, గంధం, అలాగే దీపాలు, ఇవన్నీ కూడా ఒక శుభ పరిణామానికి సూచికగా మనం చెప్పొచ్చు. పువ్వులు, తెలంగాణ సాంప్రదాయం అంతా కూడా ఈ వీడియో ద్వారా మీకు కనిపిస్తుంది. సో ఈ కార్యక్రమానికి వెళ్ళబోయే ముందు అదిగో అక్కడ ఉన్నటువంటి రకరకాల స్వీట్సు, పండ్లు ఇవన్నీ కూడా మనకి ఈ వీడియో ద్వారా మనకి కనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ రైస్ ఉన్నాయి, వాటి మీద నెయ్యి వేసి అలాగే పసుపు వేసి వాటిని ఇలాగ బాగా కలపడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి హర్షవర్ధన్ రెడ్డి గారి బంధువులందరూ కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుంచి మేము మరి కొంతమంది కుటుంబ సభ్యులు కూడా అటెండ్ కావడం జరిగింది. ఇదిగో ఆ విధంగా చేసుకున్న తర్వాత ఒక బ్లౌజ్ పీసు, ఒక ఎండు కొబ్బరి చిప్ప, అలాగే దాంట్లోకి కొన్ని రకాలటువంటి ఒక్క, అలాగే కొన్ని పదార్థాలను దాంట్లో పెట్టి చాలా సంప్రదాయంగా ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఇటువంటి కార్యక్రమాన్ని నేను ఫస్ట్ టైం చూడడం జరుగుతుంది కాబట్టి నాకైతే చాలా కొత్తగా అనిపించింది. ఇదిగో ఇది హర్షవర్ధన్ రెడ్డి గారి మాస్టరి మొత్తం ఫ్యామిలీ అన్నమాట. సో ఇది హర్షవర్ధన్ రెడ్డి గారు వాళ్ళ మామయ్య గారు, వాళ్ళందరికీ కూడా అల్లుడికి అలాగే కూతురికి ఆ బొట్టు పెట్టి వారిని గౌరవించడం అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. ఇక్కడ హర్షవర్ధన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరితో పాటు వారి నాన్నగారికి, వారి అక్కయ్య గారికి కూడా ఈ హర్షవర్ధన్ గారి మామయ్య గారు, అత్తయ్య గారు కూడా వారికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఒక బట్టలు పెట్టడం జరిగే కార్యక్రమం అయితే మనకి వీడియోలో కనిపిస్తుంది ఫ్రెండ్స్.
సో నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే తల్లిదండ్రులను పట్టించుకొని ఈ రోజుల్లో ఇంత సంప్రదాయాలను పట్టించుకుంటూ సంప్రదాయాలకు విలువిస్తూ ఒక ఆచార వ్యవహారాలతో ముందుకు తీసుకున్నటువంటి ఒక సంస్కృతి మనకి కనిపిస్తుంది. ఇదిగో ఆ విధంగా కలిపినటువంటి ఆ బియ్యాన్ని ఆ బ్లౌజ్ పీస్తో కలిపి ఇదిగో ఇక్కడ ఈ చీరలో వేయడం జరుగుతుంది. సో దీన్ని తీసుకువెళ్ళి వారికి దేవుడి గది ఉందన్నమాట. ఆ దేవుడి గదిలో వీటిని మళ్ళీ పెట్టడం జరుగుతుందన్నమాట. సో వచ్చిన అందరూ కూడా ఈ విధంగా రెండు చేతులు దోశలతోటి వాటిని తీసుకొచ్చి అక్కడ పెట్టడం జరుగుతుంది. పెట్టే ముందు ఇద్దరికి బొట్టు పెట్టి సో ఈ ఆ దోశలతోటి అక్కడ వేస్తున్న కార్యక్రమం అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అలా మొత్తం పన్నెండు మంది వరకు ఈ విధంగా చేయడం జరిగింది. సో చాలా గొప్పగా అనిపించింది నాకు. అంటే ఇంత సంప్రదాయాల్ని ఇంత అలా పట్టించుకుంటారా అనేది క్లియర్ అర్థమైంది అనమాట ఇక్కడ చూస్తేని. ఇక్కడ కనిపిస్తుంది హర్షవర్ధన్ గారి అక్కయ్య గారు వీళ్ళిద్దరికీ కూడా బొట్టు పెట్టి ఆశీర్వదించడం జరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఇక్కడ ఆశీర్వాదాలు తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఇదిగో హర్షవర్ధన్ సారి పెద్దమ్మాయి చిన్నమ్మాయి కూడా మాకు బాగా సుపరిచితులు. సో ఆ కార్యక్రమం వెళ్ళడం జరిగింది. ఇదిగో అక్కడ ఇంటి దగ్గర ఆ కార్యక్రమం ముగించుకున్న తర్వాత ఇదిగో ఫంక్షన్ హాల్కి రావడం జరుగుతుందన్నమాట. అంటే ఈ ఇక్కడ జరిగే ముందుగానే ఇంటి దగ్గర చాలా కార్యక్రమం అనేది జరిగిందని మీకు ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. చూడ చక్కని కుటుంబం మొత్తం అంతా కూడా స్టేజ్ మీదకి రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ వీడియో చూడొచ్చు మనకి. సో మమ్మల్ని ఆహ్వానించినటువంటి హర్షవర్ధన్ మాస్టర్ కుటుంబానికి మొత్తం మా టీం అంతా కూడా thanks చెప్తున్నాము. సో ఆంధ్రప్రదేశ్ నుంచి మేము ఈ కార్యక్రమం వెళ్ళడం జరిగింది. అక్కడ తెలంగాణ నుంచి వచ్చినటువంటి బంధువులు పెద్దలందరూ కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నారు అన్నమాట. సో మేము ఫైనల్గా వెళ్ళి ఆ కార్యక్రమాన్ని ఎంగేజ్ చేయడం జరిగింది. Thank you so much for watching this video.